Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు సిహెచ్ కోటిరెడ్డి ఎస్ఐగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా స్టేషన్ విచ్చేసిన ఎస్ఐకి స్థానిక నాయకులు పూలమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎస్ఐ కోటిరెడ్డి మాట్లాడుతూ సాధారణ బదిలీలో భాగంగా వింజమూరు పోలీస్ స్టేషన్ నుంచి కొడవలూరుకు బదిలీపై రావడం జరిగిందని, మండలంలో శాంతి భద్రతలను కాపాడుతానని, ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే వారిని కఠినంగా శిక్షించడానికి వెనకాడబోనని, ఎవరైనా అనధికార ఇసుక, గ్రావెల్, బెల్ట్ షాపులు నిర్వహణ చేస్తే నాన్ బెయిలబుల్ యాక్ట్ పెట్టి కేసులు నమోదు చేస్తానని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని అన్నారు.
నేను నిన్న ఈ కొడవలూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం అయింది. నా పేరు కోటిరెడ్డి, 2012 బ్యాచ్. నిన్న రిపోర్ట్ చేసిన కాడి నుంచి నిన్న ఈరోజు అన్నీ ఒక ఈ కొడవలూరు మండలంలో అన్నీ పరిశీలించగా ఎక్కువ ఈ రాజుపాలెం సెంటర్లో ట్రాఫిక్ ఇబ్బందిగా ఉందని కొంతమంది సెంటర్లో తెలిపినారు. కాబట్టి అక్కడ కూడా ట్రాఫిక్ని కంట్రోల్ చేసి ఎటువంటి జనాలకు ఇబ్బంది లేకుండా చేస్తాము. మరియు ఎక్కడైనా కానీ మండలంలో గ్రావెల్ మరియు ఇసుక అక్రమ రవాణా కానీ జరిగిన యెడల కేసులు బుక్ చేయటం జరుగుతుంది. మరియు ఈ యొక్క గ్యాంబ్లింగ్లు, అసాంఘిక కార్యకలాపాలు కానీ ఎవరైనా కానీ చేసిన యెడల చట్ట ప్రకారంగా చాలా సీరియస్గా తీసుకోబడుతుంది. కాబట్టి ప్రజలందరూ పోలీసులకు సహకరించి ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇటువంటి కానీ ఈ కొడవలూరు మండలంలో కానీ జరిగిన యెడల చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఈ యొక్క కొడవలూరు ప్రజలందరూ పోలీసులకు సహకరించి మరియు ప్రజలందరూ శాంతి భద్రతలకు ఆటంకం కలిగించకుండా మనసంతగా ప్రశాంతంగా అందరూ ఉండాలి. మరియు మన బెల్ట్ షాపులు కూడా ఎక్కువ మండలాలలో ఉన్నాయని నాకు తెలిసింది. కావున ప్రతి ఒక్కరికి బెల్ట్ షాపుల మీద కూడా రైడ్ జరుగుతుంది. ఎవరైనా కానీ ఆ విధంగా బెల్ట్ షాపులు పెట్టిన యెడల వాళ్ళు కూడా బెల్ట్ షాప్ని మూసేసుకొని ఉండాలి. ఆ బెల్ట్ షాపుల వల్ల కూడా ఊర్లలో చాలా గొడవలు జరుగుతుంటాయి, చాలా ఏదైనా జనాలకు కూడా ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి అటువంటి లేకుండా కూడా బెల్ట్ షాపుల మీద కూడా దాడులు చేయబడుతున్నాయి. కాబట్టి అందరూ ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు అనేది మొత్తం మానుకోవాల్సిందిగా మా పోలీసుల ద్వారా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నా మనవి. నా పేరు కోటిరెడ్డి. నేను నిన్ననే మన కొడవలూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా వచ్చినాను. ఈ రోజు నుంచి మండలంలో ఇక నిమజ్జనాలు బాగా నిమజ్జనాలు, ఈ వినాయకుడి నిమజ్జనం జరుగుతున్నాయి కాబట్టి ఎవరు ఎటువంటి ఆటంకం కలిగించకుండా, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రతి ఒక్కరూ నిమజ్జనాలు చేసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. మరియు ఎందుకంటే ఈ యొక్క రాజుపాలెం సెంటర్లో ఎక్కువ ట్రాఫిక్ ఉందని నాకు తెలిసింది కావున ఆ ట్రాఫిక్ని కూడా క్లియర్ చేస్తాను. మరియు బెల్ట్ షాపులు కూడా ఎక్కువ విచ్చలవిడిగా ఉన్నాయని మండలంలో కొంతమంది ద్వారా సమాచారం తెలిసింది. ఆ యొక్క బెల్ట్ షాపుల మీద కూడా దాడులు చేయబడతాయి. దాంతోపాటు గ్రావెలు, ఈ ఇసుక అక్రమ రవాణా ఎవరైతే చేసిన ఎడల వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబడును. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేయబడతాయి. కాబట్టి అందరూ పోలీసులకు సహకరించి ఇటువంటి మండలంలోని అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించవలసింది కోరుతున్నాం. అందులో ఇంకా ఎక్కువ ఈ ట్రాఫిక్స్ మరియు ఈ హెల్మెట్లు లేవు, ప్రతి ఒక్కరు హెల్మెట్లు ధరించుకోవాలి. ఈ బహిరంగ ప్రదేశాలలో ఈ ఓపెన్ డ్రింకింగ్ కింద మందు తాగుతుంటారు. దానివల్ల తాగి ఒక్కొక్కరిని కొట్టుకోవటాలు ఈ విధంగా జరుగుతుంటాయి కాబట్టి అవి కూడా బహిరంగ ప్రదేశాల మీద కూడా దాడులు చేయబడతాయి. మరియు డ్రంక్ అండ్ డ్రైవర్లు కూడా తాగి నడిపి దాని తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి తాగి నడిపిన వాళ్ళ మీద కూడా కేసులు కట్టేసి కోర్టుకు పెడతాము. దాని బదులు 10,000 జరిమానా లేదా 2 రోజులు 3 రోజులు జైలుకు శిక్ష కూడా అనుభవిస్తారు. కాబట్టి ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగిన ఎవరు నడపరాదు. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించవలసిందిగా మా మీడియా ద్వారా అందరూ తెలియజేస్తున్నాను.